మామిడికాయలు సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా ఇలా చాలా చక్కగా ఉపయోగించుకోవచ్చు. మనమైతే పెద్ద కుక్కర్ని అయితే తీసుకున్నాను. దాంట్లో నేను కొద్దిగా వాటర్ అనేది పోసాను అనమాట. వాటర్ అనేది ఎంతంటే కొంచెం మనం కుక్కర్ పెట్టుకుంటాం కదా, రైస్ కుక్కర్, ఆ టైప్లో పోసాను. దాని మీద ఇడ్లీ గిన్నె రేక్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మామిడికాయలు కడిగి తీసుకున్న మామిడికాయలు అయితే పెడుతున్నాను. ఫుల్గా వేసేసుకోవచ్చు మనం మామిడికాయలు అయితే, పైన ఏం గ్యాప్ ఉండక్కర్లేదు, ఇన్నే వేయాలని రూల్ ఏమీ లేదు. చూడండి, మామిడికాయలు అయితే ఇలా వేసేస్తున్నాం, ఫుల్ చేసేసుకోవచ్చు. నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, చాలామంది తెలియని వాళ్ళు ఉంటే మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా మళ్ళీ ఇప్పుడు మామిడికాయలు ఉండే టైం కాబట్టి ఇంకొకసారి వీడియో అనేది పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసేయండి, యూజ్ చేసేసుకోండి. మంచి యూస్ఫుల్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడు కావాలన్నా మనం పప్పుచారు, పులిహార ఎలా చేసుకోవాలన్నా కూడా ఈ గుజ్జు మనకి చాలా టేస్టీగా చక్కగా అప్పటికప్పుడు ఫ్రెష్ మామిడికాయలతో చేసుకున్నట్లు ఉంటుంది. ఫుల్గా అయితే పెట్టేసాం, ఇంకా చాలు. గ్యాస్ అయితే ఆన్ చేసేసి ఇదిగో కుక్కర్ అనేది ఇలా పెట్టేసాము. మూత క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేద్దాం. మనకి ఇలా తొక్క తీయడాలు, కష్టపడ్డాలు, చెక్కడాలు, ముక్కలు కోయడాలు ఇవేమీ లేకుండా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. చక్కగా ఇలా మనం కుక్కర్ పెట్టేసాం. ఒక 3 విజిల్స్ అనేది రానివ్వాలి. ఓకే, తర్వాత చూద్దాం. అండి, మనం ఈ కాయలను అనేది కుక్కర్ పెట్టాం కదా, కుక్కర్ పెట్టిన తర్వాత ఇలా నీట్గా మనకి పైన పీల్ తీసుకోవడానికి చాలా ఈజీగా రిమూవ్ చేయడానికి చక్కగా ఇలా ఇడిపోతాయి అన్నమాట. మంచిగా మనకి మామిడి పండు ముగ్గితే ఏ కలర్ వస్తుందో ఆ కలర్లోకి అయితే చేంజ్ అయిపోతాయి. వీటిని అయితే బాగా చల్లార్చాలి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ వేరే దాంట్లోకి తీసేస్తున్నాము. ఇలా పూర్తిగా వేరే గిన్నెలోకి అయితే మార్చేసుకున్నాం. ఇంకొకసారి మనం కుక్కర్ పెట్టాలి కదా, కాబట్టి ఆ కుక్కర్ని ఖాళీ చేసుకుని దీంట్లో వేసుకుని ఎల్లటిపాటి గిన్నెలో వేసి బాగా చల్లారనివ్వాలి. పూర్తి వేడి లేకుండా మనకి చల్లగా అయిపోయే వరకు వీటిని పక్కన పెట్టుకుందాం. ఎంత ఈజీగా పైన తొక్క వచ్చేస్తుందంటే రిమూవ్ చేయడానికి మీకే చూద్దురు కానీ నేను చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో మనకి మామిడికాయ గుజ్జు అనేది తయారైపోతుంది. అండ్ టేస్ట్ బాగుంటుంది. అండ్ 1 ఇయర్ వరకు మనకి చక్కగా నిలువ ఉంటుంది. ఇంకా దీంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది నేను మిక్స్ చేస్తాను నిల్వ ఉండడానికి గుజ్జు, అది కూడా చూసేసేయండి. ఇవిగోండి, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా తొక్క అయితే తీయగానే విడిగా వచ్చేస్తుంది. తర్వాత కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది, కష్టపడకుండా ఏది అవ్వదు కదా. వాటర్ అనేది అడుగుని ఇలా మిగిలిపోతుంది. ఆ తర్వాత ఈ గుజ్జు అనేది మనం ఇలా తీసేసుకోవచ్చు. చాలా చూడ్డానికి హెమీగా చాలా బాగుంటుంది. తొక్క తీసేసిన టెంక్ అనేది ఇలా ఉంటుందండి. దీని నుండి మనం ఈ గుజ్జును అనేది వేరు చేయాల్సి ఉంటుంది. చాలా చిక్కగా ఉంటుంది, వాటర్ అనేది ఉండదు. ఆల్రెడీ ఆవిరి మీదే ఇవి ఉడుకుతాయి కాబట్టి వాటర్ ఉండదు కాబట్టి థిక్గానే ఉంటుంది. దీంట్లో మనం కొన్ని కొన్ని ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ కలుపుకున్నట్లయితే ఈ గుజ్జు చాలా టేస్టీగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తొక్క తీసేసిన తర్వాత టెంక్ ఇలా ఉంటుందన్నమాట.
దీని నుండి గుజ్జు వేరు చేయడానికి కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. అలా గుజ్జును వేరు చేసి ఇలా దీంట్లో మనం కావాల్సిన ఐటమ్స్ ఏమిటో చూపిస్తాను. చక్కగా వీటిని కలుపుకుని మనం ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కంప్లీట్ అయిపోయింది. దీంట్లో మనం తగినంత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి ఇది నిల్వ ఉండడం కోసం. అలాగే మెత్తని ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకోవాలండి, ఎక్కువే పడుతుంది. అలాగే కొంచెం మనం ఆయిల్ అనేది వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. జస్ట్ నేను వీడియోలో కోసం అని చెప్పి మీకు కొద్ది కొద్దిగా వేసి చూపిస్తున్నాను. మీకు తగినంత కొంచెం ఉప్పగా పుల్లగా ఉండేలాగా చూసుకుని కలిపేసుకుని అదంతా ఒక బాటిల్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. వీలైతే ఒక 5 మినిట్స్ ఎండలో పెట్టడానికి 5 to 10 minutes వరకు ఎండలో పెడతాను నేను ఈ గిన్నెని. తర్వాత ఒక తడి లేని ఒక బాటిల్ తీసుకుని దాంట్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చాలా టేస్ట్గా ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. పైన పెడితే ఒక 20 రోజుల నెల వరకు ఉండొచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే మటుకు ఇయర్ వరకు అంతా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా కొంచెం కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇంత మంచి మామిడికాయ సంవత్సరం అంతా నిలవ ఉండే టేస్టీ టేస్టీ మామిడికాయ గుజ్జుకు ఒక లైక్ ఇచ్చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మీకు తెలిసిన గ్రూప్లోకి ఇంత మంచి వీడియోని షేర్ చేస్తే ఇంటి దగ్గర ఎవరికైనా మామిడికాయలు కాసినప్పుడు ఇలా గుజ్జు చేసుకుని వాళ్ళు కూడా యూజ్ చేసుకోవడానికి మీరు మన వీడియో హెల్ప్ చేసినట్లు అవుతుంది. Thank you so much, bye bye. And చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, కలర్ బాగుంటుంది, టేస్ట్ అయితే అమేజింగ్ సూపర్ ఉంటుంది అనమాట, 100%. Okay bye. నీట్గా తొక్కలను నుండి గుజ్జు అయితే ఇలా క్లీన్గా తీసేసుకోవాలి. టెంకలు అవన్నీ కూడా చూసారా ఎంత నీట్గా వచ్చేసాయో. మనకి కొంచెం గుజ్జు కూడా వేస్ట్ కాదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా సపరేట్ చేసేసుకోవచ్చు, వేస్ట్ అవ్వదు. దీంట్లో వాటర్ అనేది అస్సలు ఉండదు. గుజ్జు కూడా చాలా థిక్గా ఉంటుంది. మనం ఎండలో పెట్టడం, ముక్కలు కోయడం, తొక్కలు తీయడం ఇవేమి ప్రాసెస్ ఉండదు అనమాట. ఇంత మంచి ప్రాసెస్ నేను మీకు చూపించినందుకు మర్చిపోకుండా ఏం చేయాలి, లైక్ చేయాలి.